హాయ్, హలో, నమస్తే, welcome to Vijaya home and vlogs. రేపు ఏకాదశి కదండి. మరి ఏకాదశి అనగానే tulasi pooja చేస్తాం కదా. tulasi పూజకి అంతా కూడా సిద్ధం చేసుకుంటున్నాను. ముందుగా అయితే నేను ఇక్కడ తులసమ్మని కడుగుతున్నానండి. నేను ఎప్పుడు పసుపు రాస్తూ ఉంటాను కదా, అదంతా పోయేటట్టుగా చక్కగా నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. మనకి ఏకాదశి అయితే బుధవారం ఉందండి. అంటే మనకి మంగళవారం సాయంత్రం నుంచే ఏకాదశి తిథి అయితే స్టార్ట్ అవుతుంది. మంగళవారం రాత్రే చక్కగా తులసమ్మ దగ్గర దీపం అనేది మనం పెట్టుకోవచ్చు. సాయంత్రం టైంలో పూజ కూడా చేసుకోవచ్చండి. అలాగే రేపు ఉదయం కూడా మనం పూజ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ నేను తులసమ్మని కడిగేసి పెట్టుకున్నాను. తర్వాత ఇక్కడ ఏంటంటే ఒక గిన్నెలో కాస్త పసుపు తీసుకుంటున్నానండి. ఈ పసుపులోకి నేను ఇక్కడ పెరుగు వేసుకుంటున్నాను. పెరుగు ఎందుకు వేసుకుంటున్నాను అంటే మనం ఉట్టిగా పసుపు వాటర్లో కలిపి రాసామనుకోండి, మనకి రెండు మూడు రోజులకి పసుపు అంతా కూడా కొంచెం కలర్ మారిపోయి వెలిసిపోయినట్టుగా అనిపిస్తుంది. అదే పెరుగు వేసి కలిపామనుకోండి, పదిహేను నుంచి ఇరవై రోజులు ఉన్నా సరే తులసమ్మ అనేది చక్కగా పచ్చగా ఉంటుందండి, పెయింట్ వేసినట్టుగా. అందుకని ఇక్కడ పెరుగులో కలుపుతున్నాను. ఎవరైనా ఇలా కలపకుండా ఉండుంటే ఒకసారి కలిపి చూడండి, తేడా అనేది మీకే తెలుస్తుంది. ఈ విధంగా మనం తులసమ్మకి పసుపు రాసుకోవడం వల్ల ఇంటి ముందు ఎప్పుడు పచ్చగా నిండుగా కనిపిస్తూ ఉంటుందండి. నేనైతే ఎప్పుడు ఇలానే రాస్తాను. తర్వాత నేను ఇక్కడ తీసుకుంటున్నాను బియ్యం పిండి అండి. ముగ్గుతో మాత్రం వేయకండి, బియ్యం పిండితోనే వేసుకోండి వీలైనంత వరకు. ఇక్కడ నేను దేవుడి కోసమని సపరేట్గా బియ్యం పిండి అనేది దేవుడి దగ్గర పెట్టుంచుకుంటానండి. పూజల్లో నేను అదే వాడతాను ఎక్కువగా. ముందుగా నేను కడిగి పెట్టుకున్నాను కదా, కింద మొత్తం కూడా ఇలాగే కడిగి పెట్టేసుకున్నానండి. తర్వాత ఇక్కడ మనం ముందుగా పసుపు కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పసుపుని ఈ తులసి కుండీ చుట్టూ కూడా చక్కగా రాసుకుంటున్నాను. మీకు కావాలంటే పెయింట్ అయినా వేసుకోవచ్చండి. పెయింట్ వేసిన దానిపైన కూడా ఇలా పసుపు రాసుకున్నారనుకోండి, శుభప్రదంగా ఉంటుందన్నమాట. మీరు గమనించే ఉంటారు కదండి, కొంతమంది ఇంటికి వెళ్ళంగానే ఎదురుగా పెద్ద పెద్ద తులసి కోటలు కనిపిస్తుంటాయి పచ్చగా, మనసుకి ప్రశాంతంగా ఆహ్లాదంగా అనిపిస్తూ ఉంటుంది. ఆ విధంగా మన ఇంట్లో కూడా ఉండాలి, వేరే వాళ్ళ దగ్గర ఉన్నట్టు మనకు కూడా కావాలి అనుకుంటే మాత్రం చక్కగా ఇంటి ముందు ఇలాగా తూర్పు వైపున కానీ ఉత్తరం వైపున కానీ తులసమ్మను పెట్టుకుని ఎప్పుడు కూడా ఇలా పచ్చగా ఉండేటట్టుగా నిండుగా పసుపు రాసి బొట్లు పెట్టేసి ఉంచుకోండి. మనకి ఎప్పుడు ఏంటంటే ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది కాబట్టి గుమ్మానికి ఎవరైనా వచ్చినా మనం బయటకు వెళ్ళినా కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది మన కళ్ళకి అలా కనిపిస్తూ ఉంటుందండి. చాలా బాగా అనిపిస్తుంది. అంటే చెప్పేదానికన్నా మీరు అలా చూస్తూ ఉంటుంటే మీకు మనసుకి ఒక ప్రశాంతత అనేది కలుగుతూ ఉంటుంది. నేను అందుకని ఎప్పటికప్పుడు ఇలాగా తులసమ్మని అయితే పచ్చగా పెట్టుకుంటూ ఉంటాను. తర్వాత ఈ పక్కనున్న కుండి వచ్చి బ్రహ్మకమలం అండి. ఇది నాటాను అనమాట, మా ఫ్రెండ్ ఇచ్చారు. బ్రహ్మకమలానికి కూడా పూజ చేస్తారంటండి. నేనైతే ఇంతవరకు ఎప్పుడూ చూడలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట ఈ మొక్కను చూడడము. అయితే ఇక దేవుడి దగ్గర కూడా ఈ కుండీని ఇలా పెట్టుకుంటారంటండి. ఇంక అందుకని నేనేం చేశానంటే ఇలాగ తులసమ్మ దగ్గర పెట్టుకున్నాను అనమాట.
మనం ఎలాగో తులసమ్మ దగ్గర దీపం కానీ ధూపం కానీ వేస్తూనే ఉంటాం కదా, అప్పుడు ఈ బ్రహ్మకమలం చెట్టు కూడా కొంచెం ఆ ధూపం అనేది చూపించామనుకోండి బాగుంటుందంట. ఇది పువ్వు రావడానికి మాత్రం టూ ఇయర్స్ పడుతుందంటండి నాటిన తర్వాత. ఇంకా తర్వాత నేను ఇక్కడ బియ్యం పిండి తీసుకున్నాను కదా, దాంతోనే ఇలాగా tulasi కుండి చుట్టూ కూడా ముగ్గు వేసుకుంటున్నాను. కొంతమంది ఇళ్ళల్లో అయితే tulasi కోటలు ఉంటాయి కదండి, కింద నేల మీద కట్టేసి ఉంటారు, అవైతే ఇంకా బాగుంటాయండి కళ్ళకి. కానీ మనకి ఇక్కడ మనం రెంట్ ఇల్లు కాబట్టి అటు ఇటు మార్చుకోవడానికి ఇబ్బంది కాబట్టి నేనైతే ఇలాగ కుండీలో పెట్టేసుకుని ఆ కుండీకి ఇలా పసుపు అది రాసుకుని అలంకారం అనేది చేసుకుంటూ ఉంటాను. నాలాగా చాలామంది అపార్ట్మెంట్లో కానీ రెంట్కున్న వాళ్ళకి కానీ కొంచెం tulasi కోటలు అవి అంటే వెయిట్ ఉంటాయి కాబట్టి తీసుకెళ్ళడానికి ఇబ్బంది అవుతుంది కదా. చక్కగా ఇలా కుండీని పచ్చగా మంచిగా మార్చుకోండి, బాగుంటుంది. తర్వాత ఈ కింద వైపు నేనైతే ఎప్పుడు తిరునామం వేసుకుంటానండి. మీరు కావాలంటే స్వస్తిక్ గుర్తు కానీ ఓంకారం కానీ ఏవైనా వేసుకోవచ్చు. నాకైతే ఇలాగ తిరునామం వేసుకోవడం అంటే చాలా ఇష్టం అనమాట. కుంకుమ కుంకుమ గంధంతో ఇలా తిరునామం వేసుకుంటున్నానండి. మనం ముందు రోజే చక్కగా ఇలాగా రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, సాయంత్రం టైం కానీ ఉదయం కానీ పూజ చేసుకోవడానికి చాలా వీలుగా ఉంటుంది. అందుకని నేను ఇంకా నాకు వీలు కుదిరినప్పుడు ఇలాగా రెడీ చేసి పెట్టేసుకుంటాను అనమాట. ఇంకా చుట్టూ వైపులా కుంకుమ ఇలాగా బియ్యం పిండితో కూడా చక్కగా మనకి నచ్చినట్టు మీకు ఏ విధంగా నచ్చితే ఆ విధంగా అలంకారం అనేది చేసుకోండి. ఏదైనా పండగ వస్తుంది అంటే మనకి ఏదో తెలియని హడావిడి కంగారుగా ఉంటుంది కదండి. మనం ఇళ్ళన్నీ క్లీన్ చేసుకోవడం ఇలాంటివన్నీ చేసుకుంటూ ఉంటాం కదా, ఇంటికి ఒక మంచి కళ వస్తూ ఉంటుందన్నమాట. అదే కాకుండా మామూలుగా మనం శుక్రవారం మంగళవారం అని ముందు రోజే ఇవన్నీ క్లీన్ చేసి పెట్టుకుంటాం కదా, అప్పుడు కూడా ఇల్లంతా చక్కగా భలే అనిపిస్తుందండి. ఇంకా తులసాకులకైతే కొద్దిగా గంధము పసుపు కుంకుమ కూడా పెట్టేసుకున్నానండి. ఏంటంటే tulasi మొక్క మొదట్లో వేర్ల దగ్గర పసుపు కుంకుమ చాలా మంది ఎక్కువగా వేసేస్తూ ఉంటారు, అలా వేయకండి. కొంచెం కాండానికి పసుపు కుంకుమ బొట్టు పెడితే సరిపోతుందండి. అలా ఎక్కువగా పసుపు వేసేయడం వల్ల ఏంటంటే మొక్కకి వేడవుతుందండి. పసుపు వల్ల మొక్క పాడైతే మళ్ళీ మనమే బాధపడాలి కదా. ఇక గడప కూడా కడిగేసి పసుపు రాసి ముగ్గులైతే పెట్టేసుకున్నానండి. ఏకాదశి పూజకి సర్వం సిద్ధమైనట్టే అనమాట. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ.